Hi friends, welcome to Pavithra Thoughts. రీసెంట్గా మేము శ్రీశైలం ట్రిప్ వెళ్ళామండి. December 31 and January 1 రోజున. ఆ 2 రోజులు మా టూర్లో ఏమేం జరిగాయో ఈ వీడియోలో మీతోనే షేర్ చేసుకుంటానండి. ఈ ట్రిప్పుకు మెయిన్ రీజన్ ఏంటంటే మా బావగారి కొడుకు జాబ్ వచ్చిందనమాట. ఆ అబ్బాయి పేరు గౌతమ్ అండి. ఆ అబ్బాయికి జాబ్ వచ్చిన శుభ సందర్భంలో మా బావగారిని వీళ్ళందరూ కలిసి అడిగారనమాట. మాకు తోటలోకి పనికొస్తారు కదా, వాళ్ళందరూ కలిసి అడిగారనమాట శ్రీశైలం తీసుకెళ్ళమని. అందుకు మేము ఈ టూర్ ప్లాన్ వేసుకున్నామండి. ఇన్నాళ్ళ వరకు మా మామగారి సూతకం ఉండడం వల్ల మేము వెళ్ళలేకపోయామండి. ఇప్పుడు అన్నీ అయిపోయాయి కాబట్టి ఇప్పుడు ఇలా ప్లాన్ వేసుకొని వెళ్తున్నామన్నమాట. ఇలా అందరు కలిసి ఐచర్ ఎక్కారండి. మాకు పనికొచ్చే అక్కోలే కాదు, వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఉన్నారు ఇందులో. అందరు కలిసి ఎక్కి ఆ పైన బ్యాగులు వేసుకున్నారు. దాని లోపల మిగతా వాళ్ళంతా కూర్చోనికి సరిపోయిందండి. మేము వచ్చి ఇలా బుగ్గ మీద వెళ్ళామండి, తాడిపత్రి టు బుగ్గ. వీళ్ళందరినీ ఎక్కించి వీళ్ళు వెళ్ళాక తర్వాత మేము వెళ్ళామండి. వీళ్ళు నిదానంగా ఎక్కించాము. ఇంక ఇప్పుడు బయలుదేరి వెళ్తున్నారు వాళ్ళు. వాళ్ళు వెళ్ళిన తర్వాత మేము వెళ్ళామన్నమాట. ఇటు బుగ్గ, ఇది బుగ్గ అండి. బుగ్గ దగ్గర ఫ్యాక్టరీ ఉంది కదా, అదండి. ఇంకా ఘాట్లోకి వెళ్ళాము. మధ్యలోనే ఒక చోట కలగోట్ల అనే ఒక ఊరు వస్తుందండి. అక్కడ ఆశ్రమం ఉంది. చాలా బాగా అన్నాలు పెడుతున్నారండి. అక్కడ భోంచేసుకొని మళ్ళీ రిటర్న్ ప్రయాణం మొదలు పెట్టుకున్నాం అనమాట. ఇంక ఇప్పుడు అడవిలో వెళ్తున్నామండి. దోర్నాలకి వెళ్ళాలి. కానీ ఇక్కడ దావన వెళ్ళేటప్పుడు చాలా కోతులు ఉన్నాయి చూడండి, ఎన్ని కోతులు ఉన్నాయో. కానీ మనం వేసేదాళ్ళ కోసం బిస్కెట్లు కానీ అరటిపండ్లు కానీ ఏదన్నా ఫుడ్ కానీ వేస్తారు కదండి, దానికోసం కొట్లాడుకుంటూ అవి వెనకలు వచ్చే వెహికల్ల కింద పడి చనిపోతున్నాయండి పాపం. మనం ఎవరన్నా వేయాలనుకున్న వాళ్ళు మాత్రం కొంచెం డోర్ కిటికీలు తీసుకొని అట్లా కొంచెం దూరంగా వేసేయండి పాపం. దానికి మనం ఫుడ్ పెడుతూ కూడా దాని ప్రాణాలు తీస్తున్నామండి తెలియకుండానే. అవి కొన్ని వేస్తాం కాబట్టి అవి అన్నీ వచ్చి మీద పడి కొట్లాడుకుంటుంటాయి, వెనకలు వచ్చే వెహికల్ల కింద పడి చనిపోతున్నాయండి అవి చాలా. మేము 4 చూసామండి అలా. అందుకే ఎవరైనా వేసేవాళ్ళు మాత్రం కొంచెం అలా పక్కకి వేసేయండి, వేయాలనుకున్న వాళ్ళు మాత్రం. చాలా బాధేసిందండి అవి అలా చనిపోయింటే. 4 చూసామండి మేము. ఈసారి అడవి కూడా మరీ పచ్చగా ఏం లేదండి. ఇంత వర్షాలు పడ్డా కూడా ఎందుకో మరీ ఎక్కువ పచ్చగా అనిపించలేదు మాకు. కొన్ని ఆకులు రాలిపోయాయి, ఇప్పుడు ఆకులు రాలుతున్నాయి కొన్ని దానిలకు ఎండిపోయినట్లే ఉన్నాయి కొన్ని చెట్లు అయితేను. చూడ్డానికి అంత పెద్ద ఇంపుగా లేదండి ఈసారి మాత్రం. ఇంతకుముందు అయితే చూస్తుంటే అస్సలు పచ్చగా ఎంత బాగా కొండంత అంత బలి ఉంటుండే, ఈసారి మాత్రం లేదండి. ఇంక ఇప్పుడు మేము Sakshi గణపతి కాడికి వచ్చామండి.
డైరెక్ట్ Sakshi గణపతి కాడికి వెళ్ళామండి.
ఆడికి వచ్చేళ్ళకి 5:30 అట్లా అయిందనమాట.
Sakshi గణపతి కాడ కాళ్ళు చేతులు కడుక్కొని దర్శనానికి వెళ్ళాము.
ఉదయం 8:30కు బయలుదేరామండి తాడపత్రిలో. ఇక్కడికి వచ్చేళ్ళకి 5:30 అయిందండి.
మళ్ళీ దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత మళ్ళీ లారీ మా వాళ్ళంతా వచ్చారనమాట.
వచ్చాము, కాళ్ళు కడుక్కున్నాము. మా వాళ్ళు ఊరుకుండకుండా అక్కడ వెళ్ళి చూసారండి.
వాళ్ళు వచ్చి కొంచెం లేట్ అవుతుంది కదా.
అలా అంగళ్ళ దగ్గరికి వెళ్ళి వెళ్తేను ఒక్కో రేణుగా 5 రూపాయలు చెప్పారండి.
ఇక్కడ కూడా కొన్ని షాపులు, కానీ ఇక్కడ షాపులు చూస్తే నిజంగా ఒక్కొక్క రేణుకాయ 5 రూపాయలండి.
ఒక మామిడికాయ వచ్చి 150 రూపాయలు చెప్పారు. ఇంకా దానిని తీసుకునేది ఏం లేదులేని తిరిగి వచ్చేసారు.
రేణుకాయ ఒక్కొక్క కాయ 5 రూపాయలు చెప్పారు.
అంటే అక్కడ పండవు కదండి, అందుకు అంత రేట్లు ఉంటాయేమో, ఇక్కడ నుంచి వెళ్ళాలి కదా అవి.
దొరకలేదు. మామిడికాయ వచ్చి
ఇంకా మేము కాళ్ళు అందు కడుక్కొని లోపల దర్శనానికి వెళ్ళామండి. ఎక్కడ కూడా మా అదృష్టం ఏమో కానీ జనాలు ఎక్కువ లేరండి. చాలా బాగా దర్శనాలు అయ్యాయి ఈసారి మాత్రం.
దిమ్మ తిరిగిపోయి బొమ్మ కనపడిందండి.
శ్రీశైలం వెళ్ళే వాళ్ళు మాత్రం తప్పకుండా ఇక్కడ ఆగి Sakshi గణపతిని దర్శనం చేసుకుని ఇక్కడ మన గోత్రనామాలు చెప్పుకొని వెళ్ళాలంట అండి. ఎందుకంటే శ్రీశైలం వెళ్తున్నట్టు ఇక్కడ సాక్ష్యం చెప్పాలంట, అందుకే Sakshi గణపతి అని పేరు వచ్చిందనమాట. మేము దర్శనం చేసుకొని వచ్చి టెంకాయ మాత్రం బయట కొడతారండి, లోపల ఏం కొట్టరు.
మనం శ్రీశైలం వెళ్ళాం, మన గోత్రం చెప్పుకోవాలి. గోత్రం
అన్ని దర్శనం చేసుకొని వచ్చి మేము అలా అక్కడ కాసేపు అలా అలా తిరిగేసి, ఇంకా మా వాళ్ళు రాలేదండి, ఐచర్ వాళ్ళు కొంచెం లేట్ అవుతుంది కదా, అందుకు వాళ్ళు వచ్చేళ్ళకి మేము కొంచెం అలా అలా తిరుగుతూ ఉన్నామన్నమాట.
మన గోత్రం శ్రీశైలం వెళ్తున్నాం.
బయటంతా కూడా చాలా ప్రశాంతంగా ఉండింది, ఎక్కువ జనాలు లేరు కాబట్టి మేము అట్లా మెమరీస్గా ఉండాలంటే కొన్ని ఫోటోలు అలా తీసుకుంటూ ఉన్నాము. ఇంకా మా వాళ్ళు రాలేదన్నమాట. ఇప్పుడు మామూలుగా చాలా చలి ఉండాలి కదండి, చలి కూడా ఏం లేదు అక్కడ. చాలా బాగుంది క్లైమేట్ మాత్రం, మాకు చాలా బాగా అనిపించింది ఈసారి. ఈ ట్రిప్ మాత్రం చాలా సంతోషంగా అయిపోయిందండి మాకు. బాగా తిరిగి వచ్చాం మేము, హ్యాపీగా తిరిగేసి వచ్చాం ఇంటికి. టెంకాయలు మాత్రం ఇదో ఇక్కడ బయట కొడతారండి, లోపల మాత్రం ఏం కొట్టరు.
టెంకాయలు లోపల కొట్టరండి, టెంకాయలు బయట కొడతారు.
ఇంకా ఇప్పటికి 6 అవుతుందండి టైము.
ఏ బస్సు వచ్చినా క్యాచ్
ఇప్పుడు ఇంకా మా వాళ్ళు ఇప్పుడు వస్తారనమాట. ఇంకా మా వాళ్ళు వీళ్ళు వెనకలు వచ్చిన వాళ్ళు దర్శనం చేసుకొని బయటకు వచ్చేస్తున్నారు.
డైరెక్ట్ అయితే వెళ్ళటం లేదనమాట.
వీళ్ళు మా బావగారు, మా ఆయన, గౌతమ్, మా బాబు అందరు కలిసి కొంచెం ఫోటోలు తీయించుకుంటున్నారనమాట. ఉదయం నుంచి మా వాడు జర్నీ చేసినా కూడా ఏం అలసిపోలేదండి, చాలా హుషారుగానే ఉన్నాడు మా వాడు మాత్రం. ఇప్పుడు వస్తారండి మా వాళ్ళు, ఇంకా రాలేదు. ఇచ్చిన వాళ్ళ కోసం వెయిటింగ్లో ఉన్నాం. మా పని ఎంత అయిపోయింది, మేము అక్కడే ఉన్నాం అనమాట. అన్నదమ్ముడు వీళ్ళు ఫోటో తీయించుకుంటున్నారు. ఇప్పుడు వచ్చిందండి ఐచర్, ఇప్పుడు వచ్చేసింది అనమాట. వాళ్ళంతా దిగనీకి కూడా కొంచెం టైం పడుతుందండి, ఒక్కొక్కరు దిగాలి కదా, కొంచెం టైం పడుతుందన్నమాట. వాళ్ళంతా దిగేసి వచ్చి వాళ్ళు కూడా దర్శనం చేసుకుని తర్వాత మేము శ్రీశైలం వెళ్ళామన్నమాట. అప్పటికి ఇప్పుడు 6:30 అట్లా అవుతుందండి. ఇప్పుడు 31st అయిండుకోనేమో అండి, జనాలంతా వాళ్ళు ప్రోగ్రామ్స్ అలా వెళ్ళిండుకోనేమో ఇక్కడైతే జనాలు లేరండి. చాలా మాకు ఫ్రీగా అనిపించింది.
చాలా
ఇప్పుడు వచ్చేసి వీళ్ళు దర్శనం చేసుకొని బయటకు వచ్చారండి మా వాళ్ళంతా కూడా. వీళ్ళంతా మా వాళ్ళే అండి.
దర్శనం చేసుకుని వీళ్ళు కూడా అందరు దర్శనం చేసుకొని.
అంత లైన్గా ఎంత బాగా నిలబడ్డారో అందరు కూడా, అందరూ బాగా చక్కగా నిలబడుకొని తీయించుకున్నారండి, మెమరీస్ లాగా ఉండాలని చెప్పి. ఇప్పుడు తీస్తే అది ఎప్పటికైనా అలాగే ఉండిపోతుంది కదా, అందుకే అందరు బాగా నీట్గా నిలబడి తీయించుకున్నారండి బాగా. ఇక్కడ అయిపోతేనే ఇంకా డైరెక్ట్ శ్రీశైలం వెళ్తామన్నమాట.
మేము ఎప్పుడు శ్రీశైలం వెళ్ళినా ఇక్కడ ఖచ్చితంగా ఆగే వెళ్తామండి. కానీ అప్పుడు జనాలు బాగుండేవాళ్ళు కాబట్టి టైం సరిపోకుండే. ఈసారి మాత్రం ఎవరు లేరు కాబట్టి మాకు మేము అనుకున్న దానికన్నా ఎక్కువగా టైం మాకు దొరికిందండి. ఇంకా అందరూ దర్శనం అయిపోయాయి, ఇంకా వెళ్ళిపోయి వాళ్ళు ఐచిరెక్కనికి వెళ్తున్నారండి. ఇందాక తీసిన వాళ్ళలో వీళ్ళు కొందరు మిస్ అయ్యారని చెప్పి మళ్ళీ ఒకసారి అలా తీయించుకుంటున్నారండి. ఎందుకంటే వాళ్ళ గుంపులో వాళ్ళు ఎవరు మిస్ అయినా వాళ్ళకి బాధగా ఉంటుంది కదా, మేము లేమేమో అని. అందుకు మళ్ళీ ఒక్కసారి అలా తీయించుకుంటున్నారనమాట. వాళ్ళతో పాటు నేను కూడా ఒకసారి నిలబడి అలా తీయించుకున్నానండి, ఎందుకంటే నాకు కూడా మెమరీ ఉండాలి కదా. ఇంకా అంతా అయిపోయింది, ఇక్కడ అయిపోయింది. ఇంకా ఎవరు దారిన వాళ్ళు వెళ్ళిపోయామండి. ఇంకా వాళ్ళు శ్రీశైలం వెళ్ళేసి వాళ్ళ దర్శనానికి అప్పుడే వెళ్ళిపోయారండి. మేము మాత్రం మా వాళ్ళకి గుండు కొట్టించుకోవాలి కాబట్టి గౌతమ్ గౌరీష్కి ఇద్దరికి గుండు కొట్టించుకోవాలని ఇక్కడికి వచ్చామండి. ఇక్కడ ఆడవాళ్ళకి సపరేట్ చేస్తున్నారు, మగవాళ్ళకి మగవాళ్ళు చేస్తున్నారు అనమాట. మా వాడికి అప్పుడు 8:30 అయింది అనుకుంటా. ఆ టైంలోనే మేము గుండు కొట్టించేస్తున్నాం. దర్శనం అయితే వెళ్దాంలే అనుకున్నాం, కానీ 8:30కి బంద్ చేస్తారంట అండి. నైట్ 8:30కి బంద్ చేస్తారు. ఇంక అందుకు అప్పుడు వెళ్ళలేదన్నమాట మేము. గుండు చేయించేసి మా వానికి స్నానం చేయించుకొని ఇంకా రూమ్కి వచ్చేసి పడుకున్నామండి, ఉదయాన్నే వెళ్ళొచ్చులే అని. ఇంకా అక్కడ వేడి నీళ్ళు కూడా ఏం లేవండి, చాలా చల్లగా ఉన్నాయి నీళ్ళు. అలాగే పోసాను మా వాడికి. ఏడ్చకుండా మా వాడు చాలా బుద్ధిగా చేయించుకుంటున్నాడండి గుండు మాత్రం, ఏం ఫీల్ కాలేదు. కానీ స్కూల్కి వెళ్తే ఏమన్నా అంటారేమో అని కొంచెం అన్నాడు, కానీ తర్వాత సాంగ్ ఇచ్చి వచ్చానని చెప్పంటే ఇంక ఎవరు ఏమన్నారని చెప్తేను ఒప్పుకున్నాడు. ఇక్కడ కూడా టోకెన్స్ ప్రకారమే చేస్తారండి. లాస్ట్ టైం గుండు చేయించినప్పుడు మాత్రం చాలా రష్ ఉండే, చాలా టైం పట్టిందనమాట. ఈసారి మా లక్కు ఇక్కడ కూడా ఎవ్వరు లేరండి, తొందరగా అయిపోయింది. తర్వాత గుండు చేయించుకొని స్నానం చేయించి రెడీ అయ్యారు. అయినా కూడా అక్కడ చలి చాలా తక్కువ ఉందండి, అందుకు చాలా హుషారుగా ఉన్నాడు మా వాడు కూడా. ఇంకో టోపీ తీసుకొని ఇంకా రూమ్కి బయలుదేరామండి మేము. బయలుదేరి భోంచేసి పడుకున్నాం అక్కడ. తర్వాత ఉదయం 5:30కే మేము దర్శనానికి వెళ్ళామండి. 5:30కే దర్శనం కూడా అయిపోయింది మాకు. అక్కడ కూడా ఏం లేదు, అర్ధ గంటలోనే అయిపోయింది మాకు దర్శనం. అయిపోయి మేము గుళ్ళో అంతా తిరుక్కొని అన్నీ చూసుకొని వచ్చేసామండి. ఇక్కడికి వచ్చేసరికి 7:30 అయిందనమాట మేము కార్ దగ్గరికి వచ్చేసరికి. సెల్ అలో ఉండదు కాబట్టి నేను అక్కడ ఏం తీయలేదండి. లోపల మాత్రం బయటకు వస్తే వ్యూ ఎంత బాగుందంటే అంత బాగుందండి. పొగ మంచు అంతా వస్తూ ఉంది, చాలా బాగుంది ఆ రోజు మాత్రం. మేము గుళ్ళో దర్శనం చేసుకొని వచ్చి కూర్చున్నా కూడా పొగ మంచు అలా మీదకి వస్తూ ఉందన్నమాట. చాలా బాగా అనిపించింది. చూడండి పొగ మంచు ఎలా ఉందో శ్రీశైలంలో. ఇంక ఇక్కడ నుంచి రూమ్కి వెళ్ళామండి. ఇంకా రావాలి కదా అని చెప్పేసి మా బ్యాగ్ లగేజ్ తెచ్చుకొని వెళ్ళాము. మేము రెడ్డి సత్రంలో దిగామండి. ఇక్కడ ఒక్కొక్క త్రిబుల్ బెడ్స్ అయితే 750 రూపాయలు అంట, డబుల్ బెడ్ అయితే 550 అంట అండి. రూమ్కి ఒక్కొక్క రూమ్కి వచ్చేసి.
చాలా పెద్దగా ఉందండి రెడ్డిది మండపం, రెడ్డి సత్రం అనమాట. ఏ క్యాస్ట్ వాళ్ళకు ఆ క్యాస్ట్ వాళ్ళకి ఇక్కడ ఎక్కువ అండి, క్యాస్ట్ ఫీలింగ్స్ ఎక్కువ ఏమో తెలియదు కానీ ఇక్కడ ఏ క్యాస్ట్ వాళ్ళకు ఆ క్యాస్ట్ వాళ్ళ ఉన్నాయన్నమాట రూమ్స్. ఈ జనవరి 1 కదండి, అందుకే వాళ్ళు ముగ్గేసుకొని అని చక్కగా హ్యాపీ న్యూ ఇయర్ రాసి పెట్టుకున్నారు. ఇంకా అక్కడ నుంచి మేము ఇక్కడికి శిఖరానికి వచ్చామండి. శ్రీశైలం వెళ్ళి రిటర్న్ వచ్చే వాళ్ళు తప్పకుండా శిఖరం చూడాలంటారు కదా. శిఖరం చూస్తే అక్కడ నుంచి చూస్తే మనకి కలశకుండలాలు కనపడితే పునర్జన్మ ఉండదు అంటారు. అది ఎంతవరకు మనకు తెలియదు కదండి. కానీ అక్కడ నువ్వులు, బెల్లము, బియ్యం, పత్తి విత్తనాలు వేసి నంది కింద పోసి 2 రౌండ్స్ తిప్పి శ్రీశైలం ఉన్న వైపు 2 నంది కొమ్ముల సందులో నుంచి చూడాలంట. అలాగే చూసారండి, ఎవరికి ఏం కనిపించలేదులేండి. కానీ మన తృప్తి కోసం అలా ఎక్కి అలా తిప్పేసి అందరం అలా దర్శనం చేసుకొని వచ్చామండి. అందరం కూడా చూసామండి మేమైతే మాత్రం. ఇక్కడ కూడా జనాలు లేరు చూడండి, అందుకే మాకు ఇక్కడ కూడా చాలా తొందరగా దర్శనం అయిందండి. 15 నిమిషాల్లోనే ఇక్కడ అంతా అయిపోయిందనమాట. అక్కడ నుంచి మళ్ళీ రిటర్న్ ప్రయాణం మొదలుపెట్టాము. అక్కడ నుంచి డైరెక్ట్ ఇంకా వచ్చేసామండి, దోర్నాలకు వచ్చేసాం. దోర్నాల వరకు ఇంకెక్కడా ఆపలేదనమాట. శ్రీశైలంలో టిఫిన్ చేసి వెళ్ళాం కాబట్టి ఇంకా దోర్నాల వరకు ఆపాల్సిన అవసరం ఏం లేదండి. ఇంకా దోర్నాలకు వెళ్ళాము. దోర్నాల నుంచి మేము ఇంకా ఇక్కడ కోతుందండి. మా వాడు చాలా భయపడ్డాడు ఎక్కాలంటేనో, అది కొట్టేస్తుందేమో అని. వేరే వాళ్ళని కొట్టిందనమాట అంత ముందే, అందుకే మా వాడు భయపడి గుండె మీద చేపెట్టుకుంటున్నాడు. భయపడ్డాడు, చాలా భయపడ్డాడండి. కానీ నేను అలాగే ఎత్తుకొని ఊరికలా దర్శనం చేసుకొని వచ్చానమాట. అక్కడ నుంచి ఇక్కడ శృతివనం దగ్గర మేము కొంచెం ఒక 2-3 నిమిషాలు ఆగామండి, అంత ఎక్కువసేపు ఉండలేదు. లోపలికి వెళ్ళలేదనమాట, వెళ్ళే టైం లేదు కదా, ఒక్కరోజే అన్నీ చూసుకొని రావాలి కాబట్టి లోపలికి వెళ్తే చాలా టైం పడుతుందని చెప్పి ఊరికే రెండుసేపు అలా అలా తిరిగేసి వచ్చామండి. లోపలికి వెళ్తే మాత్రం ఆడ కూడా చాలా బాగానే ఉంటుందండి. కొత్త కొత్త రకాల చెట్లు ఉంటాయి, బాగానే ఉంది లోపలగా. ఇంతకుముందు చూశానండి, బాగానే ఉంది. అక్కడ నుంచి డైరెక్ట్ మేము ఓంకారం వచ్చామండి. ఓంకారంలో కూడా ఎంతమందికైనా అన్నదానం చేస్తారండి. నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు, ఎంతమందికైనా మనం ముందు ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోయినా పర్లేదు, ఎంతమందికైనా అక్కడ అన్నదానం చేస్తున్నారు. కానీ వాళ్ళకి డెవలప్మెంట్కి డబ్బులు ఎక్కువ రాలేదనుకుంటా అండి. కోనేరందు చాలా పాతబడినట్టుంది. మిగతా అంత మాత్రం చాలా విశాలంగా ఉంది ప్లేస్ మాత్రం. ఎంతమందికైనా భోజనాలు మాత్రం చాలా బాగా పెడుతున్నారు అక్కడ.
నచ్చిన వాళ్ళు ఈ టూర్లో శ్రీశైలం వెళ్ళిన వాళ్ళు రిటర్న్ వచ్చినప్పుడు అలా వెళ్ళిరండి. చాలా బాగుంది ప్లేస్ చూడడానికి మాత్రం చూడొచ్చు. ఇంకా మేము ఇది కిందే చూసామండి. ఇంకా ఓంకారంలో పైకి వెళ్తే ఇంకా చాలా ఉన్నాయంట. మాకు అంత టైం లేదు కాబట్టి మేము ఊరికే ఓన్లీ కింద చూసి వచ్చేసాము. ఇక మధ్యలో మేము మానందికి వెళ్ళామండి. మానందికి వెళ్ళినప్పుడు నేను సెల్ బయట తీయలేదు కాబట్టి మానంది తీయలేకపోయాను. ఓంకారం నుంచి మానందికి కాలువగట్టు మీద ఒక రోడ్డు ఉంటుందన్నమాట. అక్కడ నుంచి చాలా తొందరగా వెళ్ళొచ్చు అనమాట. 20 నిమిషాల్లోపే వెళ్ళొచ్చు. వెళ్ళాలనుకున్న వాళ్ళు ఆ రూట్లో వెళ్ళండి. ఓంకారం నుంచి మానంది, మానంది నుంచి డైరెక్ట్ మేము మళ్ళీ నందవరం చౌడమ్మ దగ్గరికి కూడా వెళ్ళామండి. అక్కడ కూడా ఒక 5 నిమిషాలు అంతే, జనాలు లేరు కాబట్టి అక్కడ దర్శనం చేసుకొని చివరిగా యాగంటికి వచ్చాము. యాగంటిలో కూడా ఇంకా లాస్ట్ అప్పటికి 7:30 అవుతుందండి టైం. ఇంకా చివరాఖరిగా మేమే దర్శనానికి ఉన్నాం, ఇంకెవ్వరు లేరు జనాలు అక్కడ. ఇంకా యాగంటిలో మేము దర్శనం చేసుకున్న వెంటనే ఇంకా క్లోజ్ చేశారండి. కరెక్ట్ మేము వెళ్ళే టయానికి ఇంకా టైం అయిపోయిందనమాట. అక్కడ దర్శనం చేసుకుని తర్వాత వచ్చి బయట అంతా తిరిగాము కాసేపు. జనాలు లేనందువల్ల మేము ఏం చేసినా బాగా కుదిరిందండి మాకు. యాగంటి బసవన్న అండి. గుళ్ళో కూడా ఎవరు లేరండి ఇక్కడ, ఇంకా అందరూ వెళ్ళిపోయారు. టైం ఇంకా పొద్దుగూకింది కాబట్టి వెళ్ళిపోయారు. ఇక్కడ మీకు విషయం చూపిస్తాను చూడండి. ఇక్కడ కొండ పైన అక్కడ గుడి పైన దీపం పెడతారంట అండి. రోజు అయ్యవారు వెళ్ళి దీపం పెడతాడంట. మామూలుగా అది దాని మీద ఎక్కుకుంటూ వెళ్తాడంట. 5 లీటర్లు పోస్తే అది ఒక రోజల్లా వెలుగుతూనే ఉంటుందంట దీపం. ఇక్కడ వెనకల కోనేరు ఒకటి చిన్నది ఉందండి. అక్కడ నుంచి కూడా నీళ్ళు పారుతూ ఉన్నాయి లోపల, పైన కొండలోంచి వస్తున్నాయి అన్నమాట నీళ్ళు. మొబ్బైంది కాబట్టి సరిగ్గా కనిపించట్లేదండి ఇక్కడికి మేము వచ్చేళ్ళకి 7:30 8 అయిపోయింది ఈ టయానికల్లా. ఇంకా అందరు వెళ్ళిపోతున్నారు. మేము మాత్రం అలా కొంచెంసేపు అక్కడే చాలా ప్రశాంతంగా ఉన్నిందండి. ఇక్కడ కూడా భోజనాలు పెడుతున్నారు చాలా బాగా. ఇక్కడ కూడా ఎంతమందికైనా పెడతారంట అండి భోజనాలు ఫ్రీగా. అన్నదానం మనకు ఏ గుళ్ళకి వెళ్ళినా కూడా ఇటు సైడు అన్నానికి కొదవే ఉండదండి. అన్నదానాలు మాత్రం బాగా చేస్తున్నారు. కానీ మనం ఫ్రీగా తినకుండా మనకు తోచింది మనం ఇవ్వాలన్నమాట. ఊరికే తినేసి వస్తే మళ్ళీ వాళ్ళు ఇంకో 10 మందికి పెట్టాలి కదా. కాబట్టి మనం కూడా మనకు తోచిన సహాయం వాళ్ళకి చేసి వస్తే ఇంకో 10 మందికి పెడతారు. ఇంకా చాలా ప్రశాంతంగా ఉంది కాబట్టి అందరూ అలా కూర్చున్నారండి కాసేపు. మా వాళ్ళు భోజనం లేకపోయినా పర్లేదని చెప్పేసి అలా కూర్చున్నారనమాట. భోజనాలు తినాలనుకున్న వాళ్ళు వెళ్ళారు, వద్దనుకున్న వాళ్ళు అలాగే కూర్చొని కాసేపు ఉండాలని చెప్పి గుళ్ళో కూర్చున్నారు. మేము కూడా కాసేపు అక్కడే ఉన్నామండి.
ఆ అక్కోళ్ళకైతే రాబుద్ది కాలేదంటండి ఇంటికి. యాగంటిలో అంత ప్రశాంతంగా ఉంది, రాబుద్ది కావట్లేదు, మేము ఇక్కడే ఉంటాం, ఈ నైట్కి ఉందామన్నారు. మళ్ళీ కొందరికి పనులు ఉంటాయి కదండి, అందుకే ఇంటికి రావాలని వచ్చారు. లేకపోతే చాలా ఇష్టంగా ఉన్నారు వాళ్ళు. ఆడ చాలా పెద్దగా ఉందండి ప్లేస్ మాత్రం, చాలా బాగుంది, విశాలంగా ఉంది. పొద్దుగూకింది కాబట్టి ఆ లైట్ వెళ్తలకి చాలా బాగుందండి. ఇంకా అందరు కూర్చొని కాసేపు మాట్లాడుకున్నారండి. నైట్ 10 అవుతుంది అనమాట. బయలుదేరాలంటే వాళ్ళకి ఇష్టం లేక అందరు ఎడలాడ కూర్చున్నారు. కూర్చుని కాసేపు అలా అలా మాట్లాడుకుంటూ వాళ్ళు తినాలనుకున్న వాళ్ళు తిన్నారు, అన్నం వద్దనుకున్న వాళ్ళు అక్కడే ఉన్నారు. కాసేపు అలాగా మాట్లాడుకుంటూ కాసేపు అలా ఎంటర్టైన్మెంట్ కోసం అందరు గ్యాదర్ అయ్యేసి కొంచెం చిన్న చిన్న డ్యాన్సులు అట్లా వేసుకున్నారండి వాళ్ళు, మెమరీస్ లాగా ఉండాలని చెప్పి వాళ్ళకి. వీళ్ళందరూ కలిసి ఒకే రకం చీరలు కూడా అరేంజ్ చేసుకున్నారండి. మాకు పనికొచ్చే వాళ్ళంతా కూడా ఒకే రకం చీర ఉండాలని చెప్పి ఒకే రకం చీరలు కూడా తెచ్చుకున్నారు వాళ్ళు. ఎంత సంతోషంగా ఉన్నారో చూడండి వాళ్ళు. నవ్వుతూ ఉంటే ఎంత పని చేసినా అలసట ఉండదేమో అండి. వీళ్ళు ఎప్పుడు నవ్వుకుంటూనే పని చేస్తూనే ఉంటారు, అందుకే వీళ్ళకి అలసట అనేది ఉండదేమో అనుకుంటా. ఎంతో హ్యాపీగా ఉంటారు. తోటలో పని చేస్తున్నా కూడా వీళ్ళు ఇట్లే ఉంటారండి, ఎంత సంతోషంగా ఉంటారో. పని చేస్తున్నట్లు ఏం ఫీల్ కారు అసలు. కాసేపు గుళ్ళో అలా ఉండేసి అప్పటికి 10 అవుతుందండి. 10 అయినా కూడా వాళ్ళకి బయలుదేరడం ఇష్టం లేదు, అక్కడే ఉన్నారు. కాసేపు అలా ఉండేసి తర్వాత బయలుదేరామన్నమాట. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఏమన్నా తప్పులు ఉంటే క్షమించండి. నాకు తెలిసింది ఏదో, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏదో నేను చెప్పానన్నమాట. ఏమైనా తప్పులు ఉంటే మాత్రం I'm sorry అండి.